Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో నేను ఉదయకాలమందు అబ్రహాము దేవుని యొక్క స్నేహితుడు అని విన్నాం. అబ్రహాము ఎందుకు దేవుని స్నేహితుడు కాగలిగాడు అంటే ఆయన ప్రార్థనా జీవితము. ఏ విధంగా ప్రార్థించేవాడో తెలుసా మీకు? అబ్రహాము బైబిల్లో ఆదికాండము 11వ అధ్యాయంలో దేవుడు అబ్రహామును పిలిచాడు. 12వ అధ్యాయములో అబ్రహాము 12వ అధ్యాయము 8వ వచనంలో యెహోవాకు బలిపీఠం కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను అని అక్కడ వ్రాయబడి ఉన్నది. అబ్రహాము బలిపీఠము కట్టే విషయంలో గొప్ప శిల్పి. అతడు ఆ పనిలో బహునేర్పరి. వాగ్దాన భూమిలో అతడు అడుగు పెడుతూనే కృతజ్ఞతతో దేవునికి బలిపీఠం నిర్మించాడు. ఎప్పుడైతే దేవుడు వెళ్ళమన్న ప్రదేశానికి అబ్రహాంతో మాట్లాడాడో, వెళుతూ వెళుతూనే ఎప్పుడైతే ఆ భూమిలో అడుగు పెట్టాడో ఫస్ట్ బలిపీఠాన్ని కట్టాడు. కట్టిన తర్వాత తన ప్రయాణాన్ని ముందుకు కొనసాగించాడు. బలిపీఠము రాళ్లతో కట్టేవాడు. అంటే రాళ్లతో ఎందుకు కట్టేవాడు తెలుసా? స్థిరంగా ఉండాలని, గట్టిగా ఉండాలని దేవుడి పని. ఆయన మాత్రము దరిదాపుల్లో ఒక గుడారం వేసుకునేవాడు బలిపీఠం దగ్గరలో. అబ్రహాముకున్న అలవాటు ఏమిటి అంటే, దేవుడి పనేమో స్థిరంగా ఉండాలి, ఆయన గుడారం ఏంటంటే వస్త్రము అంటే అస్థిరత్వానికి గుర్తు. దేవుని కార్యాలయము శాశ్వతంగా ఉండాలి అని బలిపీఠం కట్టేవాడు, రాతితో నిర్మించేవాడు. తాను మాత్రం గుడారములో కట్టుకున్న వస్త్రంలో నిర్మించుకునేవాడు. ప్రియా దేవుని బిడలారా, అబ్రహాముకి మరొక అలవాటు ఉంది. ఏ ప్రదేశానికిలో అడుగు పెట్టినా కానీ, ఫస్ట్ ఎక్కడ అడుగు పెట్టినా బలిపీఠం కట్టందే తాను ఏ పని కూడా చేసేవాడు కాదు. కనుక మన జీవితాలలో కూడా ఏ పని తలపెట్టినా ఫస్ట్ ప్రార్థన, ఆ తర్వాత మన పని కోసం ఆలోచించాలి. దేవుని వాక్యం ఏమంటుంది అంటే, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెదకండి, ఆ తర్వాత మీకు అన్నీ అనుగ్రహించబడతాయి. మనం ఫస్ట్ దేవుని గురించి ఆలోచించం, అక్కడే ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నాం. మన కోసం ఆలోచిస్తాం, మన కుటుంబం కోసం ఆలోచిస్తాం, మన పిల్లల కోసం ఆలోచిస్తాం, మన చదువుల కోసం ఆలోచిస్తాం, మన ఫుడ్ కోసం ఆలోచిస్తాం, మన హద్దుల కోసం ఆలోచిస్తాం. ఆ తర్వాత మిగిలితే దేవుడి కోసం ఆలోచిద్దాం, దేవుడికి ఇద్దాం.
మిగిలితే ఆ కొద్ది సమయం ప్రార్థన చేద్దాం. అబ్రహాం అలవాటు అది కాదు. ఫస్ట్ టైం దేవుడికి ఇచ్చేవాడు, ఫస్ట్ ధనము దేవునికి ఇచ్చేవాడు. ఆ మిగిలితే ఆ సమయాన్ని తన కొరకు వాడుకునేవాడు, ఆ ధనాన్ని తన కొరకు వాడుకునేవాడు. అందుకని అబ్రహాము దేవునికి దగ్గరగా ఉండగలిగాడు. దేవుని పని ఎప్పుడు కూడా స్థిరంగా ఉండాలి. నేను చేసే పని స్టాండర్డ్గా ఉండాలి. మందిరంలో ఏ పని అయినా కానీ టెంపరీగా ఏదో తెల్లారి చేసే విధంగా అలా ఉండకూడదు. అందుకే రాయి వాడేవాడు. ఎంతకాలమైనా కానీ స్టాండర్డ్గా ఉండాలని. నాదేముంది, ఓ గుడారం వేసుకొని ఆ గుడారంలో ఉంటా. నేను ఈ భూలోకంలో స్థిరమైన వాడిని కాదు కదా. దేవుడి పని స్థిరంగా ఉండాలి. కనుక ఈరోజు మీరు ఆలోచించే విధానము అబ్రహాములాగా ఉండడానికి, దేవుని పని స్థిరంగా ఉండేలాగా, బలంగా ఉండేలాగా ఆలోచించండి. ఫస్ట్ దేవుని పెట్టండి, ఆ తర్వాత మీరుండండి. అప్పుడు అన్ని ప్రదేశాలలో కూడా దేవుడు మార్గాలు సరళం చేసి మీ దానిని తిన్నగా చేయగలిగిన దేవుడు. కనుక అలాగున అబ్రహాములాగా దేవుని పని స్థిరంగా మనం ఉంచుదాం. ప్రతి స్థలములో దేవుణ్ణి బలిపీఠం కట్టి దేవుని స్తుతించేవారుగా మనం ఉందాము. పరిశుద్ధుడు అయిన మా ప్రభువా, దయగలిగిన మా తండ్రి, ఈ ఉదయకాలము అబ్రహాం ఎందుకు స్నేహితుడు కాగలిగాడు అంటే, అతడు ఫస్ట్ మీకు ప్రయారిటీ ఇచ్చేవాడు, ఫస్ట్ మిమ్మల్ని స్తుతించేవాడు, ఎక్కడ అడుగు పెట్టినా ఫస్ట్ బలిపీఠాన్ని కట్టేవాడు, మీ పనిని స్టాండర్డ్గా చేసేవాడు, గట్టిగా ఉండాలి అని తన కోసం తను తర్వాత ఆలోచించుకునేవాడు. ఫస్ట్ మీకోసం, మీ పరిచర్య కోసం ఆలోచించేవాడు. కనుక ఈ రోజున అబ్రహాం అందుకే గొప్పవాడు కాగలిగాడు. ఈ రోజున మేము కూడా అలాగున మీ చేత దీవించబడడానికి, మీ చేత స్నేహితులము అని అనిపించుకోవాలి అంటే మీ కార్యాలను ఫస్ట్ పెట్టాలి, ఫస్ట్ మిమ్మల్ని పెట్టాలి, ప్రార్థన పెట్టాలి, ఆ తర్వాతే మా గురించి ఆలోచన. అయ్యా, అందును బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మొదట నా నీతిని, నా రాజ్యాన్ని వెతకండి, ఆ తర్వాత మీకేం కావాలో అవన్నీ నేను అనుగ్రహిస్తా. మా కోసం మేము ఆలోచించుకుంటే ఏది పొందుకోలేము. మీకోసం ఆలోచించినప్పుడు మీరు మా కోసం ఆలోచిస్తారు. మా కోసం మీరు ఆలోచించండి. ఏ కుటుంబానికి ఏం కావాలో ఆలోచించండి. వివాహాలు కావాలా, సంతానము కావాలా, పిల్లలు ఉద్యోగాలు కావాలా, ఆరోగ్యం కావాలా, సొంత గృహాలు కావాలా? మేము ఆలోచిస్తే ప్రభు ఏది మా జీవితాల్లో సొంతం చేసుకోలేం. మీరు ఆలోచిస్తే మీరు ప్రభు అద్భుతకరంగా ప్రతి అవసరాన్ని కూడా తీర్చగలిగిన దేవుడివి. అందును బట్టి మీకు వేలాది వందనాలు. అందుకే అబ్రహాము ధనవంతుడు కాగలిగాడు. ఫస్ట్ మిమ్మల్ని స్తుతించి ఫస్ట్ మిమ్మల్ని పెట్టుకునేవాడు కనుక మా జీవితాలలో కూడా అట్టి కృపను, అట్టి భాగ్యాన్ని ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి కుటుంబంలో కూడా మీ ఆశీర్వాదాన్ని కనబరచండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీర్ఘాయుష్వంతులుగా చేసి మీకు ఉపయోగపడే బిడ్డలుగా ఉంచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభం కలుగును గాక. ఆమేన్.